మమం మహేష అంటూ సర్కార్ వారి పాట సినిమా కోసం పాడింది Jonita Gandhi. మరి ఈ భామ ప్రారంభం కొన్ని సింగిల్ ఆల్బమ్స్తో పేరు తెచ్చుకుని ఆ తర్వాత Bollywood, Tollywood సినిమాలకైతే పాడేస్తుంది. అయితే జోనితా తాజా ఇన్స్టా పోస్ట్లో తనను కొందరు తీవ్రంగా వేధిస్తూ ట్రోల్ చేస్తున్నారని మాత్రం ఆవేదన వ్యక్తం చేసింది. జోనితా గాంధీని కొందరు ఆకతాయిలు తన ఫోటోపై మార్ఫింగ్ చేసి వేరే ముఖాన్ని ఉంచి ట్రోల్ చేశారని, కొన్నిసార్లు ఈవెంట్లో తాగిన వ్యక్తులు తనతో డాన్స్ చేయడానికి ప్రయత్నించారని ఇన్స్టాగ్రామ్లో అయితే చెప్పారు. వాట్జుమ్కా, దిల్కా టెలిఫోన్ వంటి హిట్ నెంబర్లతో Jonita Gandhi పేరైతే మారుమోగిపోయింది. ఇక ఈ భామ అందచందాలు, హుషారైన గాత్రానికి భారీగా అభిమానులున్నారు. Jonita Gandhi ఇటీవలే ఆన్లైన్లో ఒకరి ప్రైవేట్ పార్ట్ ఫోటోను కూడా తన ముఖంపై ఉంచారని, అది తనను చాలా కలతకైతే గురి చేసిందని చెప్పారు. ఇలాంటి వ్యక్తులను సోషల్ మీడియాలో బ్లాక్ చేసినా కానీ వాటిని తన తల్లి సోషల్ మీడియా పేజీలో చూస్తుంటుందని తన ఆందోళన వ్యక్తం చేస్తూ తెలిపారు. నేను ఇలాంటి వాటిని విమర్శిస్తాను, కానీ నా తల్లి అలాంటివి చూసి కలత చెందుతుందని జోనితా ఆందోళన అయితే వ్యక్తం చేశారు. పని లేని వాళ్ళు చేసే అసహ్యకరమైన పనులు ఇవన్నీ అంటూ ఘాటుగా విమర్శించారు. అసలు కొన్నిసార్లు నాతో పాటు ప్రదర్శన ఇచ్చేందుకు ఉత్సాహం చూపిస్తారని, అలాంటి వారిపై నేను వ్యంగ్యంగా స్పందిస్తానని కూడా జోనితా అన్నారు. అయితే బాగా తాగి ఉండడం వల్ల వాటిని వారు అర్థం చేసుకోలేరు అని కూడా వ్యాఖ్యానించారు. ఇక కెరీర్ మ్యాటర్కి వస్తే జోనితా గాయనిగా తన కెరీర్లో కొన్ని అతిపెద్ద పార్టీ హిట్లతో అయితే అలరించింది. వాటిలో what Jhumka, Soni Soni, the breakup song, Dil Ka telephone ఇన్స్టెంట్గా హిట్ అయితే సాధించాయి. ఇక Jonita Gandhi పాట నయా షేర్లో అయితే విరాట్ కోహ్లీ కూడా కనిపించడం ఆసక్తికరమనే చెప్పాలి.